Welcome to DBC News Telugu. ప్రతిక్షణం ప్రజల పక్షం. సిద్దిపేట జిల్లా మున్సిపాలిటీ పరిధిలో నిధులు దారి మళ్లిస్తున్నారంటూ Congress Party నాయకులు అలాగే కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పిలవగానే వెంబడి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సిద్దిపేట మున్సిపల్ సంబంధించిన నిధులు దారి మళ్ళుతూ ఉన్నాయి. గత 20 సంవత్సరాల్లో కూడా ఇదే పరిస్థితి. ఏదో రకంగా ఏదో బడ్జెట్లో మున్సిపల్ నుంచి మరి నిధులు కేటాయించడం, ఆ కేటాయించిన నిధులు అప్పరంగా వాళ్ళు చైర్మన్ సంబంధించి వ్యవహారం అంతా నడపడం ఈ తదనంగం జరుగుతూనే ఉంది. ఈరోజు మరి సిద్దిపేటలో మున్సిపల్ నుంచి మా మున్సిపల్ కరెంట్ బిల్లే కనీసం 1,20,00,000 రూపాయలు పెండింగ్ బిల్లు ఉంటుంది. కాంట్రాక్ట్ బిల్లులు ఇప్పటి వరకు 3 నుంచి 4 కోట్ల రూపాయలు మరి చెల్లించవలసిన బాకీలు ఉంటాయి. Siddipet municipality నుంచి 1,20,00,000 వరకు మరి కార్మికులకు మరి ఇతర సంబంధించిన ఖర్చులకు సంబంధించి 1,20,00,000 వరకు మరి ఖర్చు అవుతాయి. ఇవన్నీ ఇలా ఉండగా మరి సిద్దిపేట పట్టణంలో ప్రజలకు అందుబాటులో ఉండాల్సినవి మున్సిపల్ తరఫున రోడ్లు, మోరీలు, స్ట్రీట్ లైట్లు ఇవన్నీ ఉంటేనే మరి సిద్దిపేట ప్రజల సమస్యలు తీరుతాయి. అలాంటివన్నీ పక్కన పెట్టి సిద్దిపేట మున్సిపాలిటీ నుండి ప్రతి నెల కూడా ఏదో రకంగా సంఘాల పేరిట, గుళ్ళ పేరిట మరి మున్సిపల్ సంబంధించిన జనరల్ ఫండ్లకెళ్ళి డబ్బులు తీయడం అనేది చాలా దురదృష్టకరం. అసలు మున్సిపల్ సంబంధించిన డబ్బులు కేవలం ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో, మున్సిపల్లో ఎవరైతే ఉంటారో 43 వార్డులలో వాళ్ళ కనీస అవసరాల కోసం ఈరోజు వారికి మనం అందుబాటులో ఉంటూ వాళ్ళ ఖర్చు చేసే నిధులను మరి సంఘాల పేరిట మరి వేరే పేరిట వాళ్ళ ఎలక్షన్ సంబంధించిన స్టంట్లో భాగంగా డబ్బులను దారి మళ్లిస్తున్నారు. మరి ఈరోజు చూసినట్లయితే మరి మీరు మా మున్సిపల్ ఎజెండాలో 29వ అంశం చూడండి. 29వ అంశము పట్టణంలోని వార్డు నెంబర్ 10 యందు గల రెడ్డి సంఘం భవనం మిగులు పనులు చేపట్టేందుకు 10 లక్షల రూపాయలు పెట్టింది. ఇది ఆల్రెడీ గత 5 సంవత్సరాలుగా దీంట్లో ఫంక్షన్ హాల్స్ జరుగుతూ ఉన్నాయి, పండుగలు జరుగుతూ ఉన్నాయి, ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి దానికి మళ్ళా 10 లక్షలు పెట్టడం ఏంది? ఇగో ఇది రెడ్డి ఫంక్షన్ హాల్.
ఇది ఆల్రెడీ దీనికి మిగులు పనుల కోసం అని 10 లక్షల రూపాయలు ఎలా పెడతారు? ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ ఫంక్షన్స్ నడుస్తున్నాయి, దీనికి మిగులు బడ్జెట్ అని పెట్టినారు. అంటే ఇలా దారి మళ్ళిస్తున్నారు. ఇంకోటి, ఈ 13వ వార్డుల బాలాంజనేయ స్వామి దేవాలయం అని చెప్పేసి ఉంటుంది. పాపం అక్కడ ఉన్న సంఘం సంబంధించిన అందరు యువకులంతా పెద్ద ఎత్తున కదిలి మరి వాళ్ళంతా విరాళాలు వేసుకొని అది మంచిగా పెద్ద ఎత్తున కడదామని చెప్పేసి నీట్గా అది తీసేసి కొత్తది నిర్మిద్దామని చెప్పేసి వేసుకున్నారు. దీనిని బాలాంజనేయ టెంపుల్కి మిగులు బడ్జెట్లో ఇంకో 10 లక్షల రూపాయలు కావాలని చెప్పేసి మున్సిపల్ అంశంలో వేయించడం జరిగింది. ఇది మొదలే కాలేదు, మిగులు బడ్జెట్ ఎట్లా అవుతుంది? మీరు డబ్బులు సంఘాలకి ఇవ్వడం, లేదంటే టెంపుళ్ళకి ఇవ్వడం, లేదా మసీదులకి ఇవ్వడం, చర్చిలకి ఇవ్వడం తప్పు లేదు. కానీ మా మున్సిపల్ సంబంధించిన జనరల్ ఫండ్లకి వెళ్ళి మీరు ఎట్లా తీస్తారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మీ పర్సనల్గా ఇవ్వండి, లేదా మీకు వచ్చే మీ ఫండింగ్లోకి ఇవ్వండి, కానీ మున్సిపల్ ఫండింగ్లో ఎట్లా ఇస్తారు? అంటే లక్షల లక్షల రూపాయలు ట్యాక్స్ పేర్లు చేసిన వాళ్ళు, వాళ్ళు రోడ్లు లేక, మోరీలు లేక, మరి చాలా ఇబ్బందులు, స్ట్రీట్ లైట్లు లేక, కొన్ని వాటిలలో స్తంభాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా ఈ 12వ వార్డుల ఒక పెద్ద మనిషి తన వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ భూమిలో రోడ్లు వేసుకున్నాడు మున్సిపల్. ఇది మున్సిపల్ ఫండింగ్. 43 వార్డులలో ఈరోజు మోరీలు లేక, రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న అనేక కాలనీలు ఉన్నాయి. అలాంటిది మీకు క్లియర్ కనబడుతుందా బ్రదర్? కనబడుతుందా? ఇది వ్యవసాయం సంబంధించినది కదా, దీంట్లో రోడ్లు ఏ విధంగా వేస్తారు అంటే మీ జాగిరా, మీ ఇష్టం వచ్చినట్ట. ఇది 12వ వార్డు అన్న, 12వ వార్డు, 12వ వార్డులో చేసిండ్రు. అంటే ఎట్లా ఏ రకంగా చేస్తారు ఇట్లా? అంటే అడిగేటోడు లేడు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టానుసారంగా చేస్తారా? మీకు సంఘాలకు ఇచ్చుకోండి, దేవాలయాలకు ఇచ్చుకోండి, తప్పు లేదు, అది మీ సొంత నిధులకు ఇచ్చుకోండి, లేదంటే మీ ఫండింగ్లోకి వెళ్ళి ఇచ్చుకోండి. మున్సిపల్ నిధులకి ఏ విధంగా చేస్తారు మీరు? ఉదయం జీతాలు చక్కగా ఇయ్యక, సరైన సమయానికి కరెంట్ బిల్లు కట్టక, కాంట్రాక్టర్ ఇది గతంలో చేసిన పనులకు చెల్లించలేక పరిస్థితి ఉంటే మీరు కొత్త అంశాలనే ఎందుకు చేస్తారు? మళ్ళీ దాంట్లో తెలివిగా మున్సిపల్ సాధారణ నిధులు మరియు ఇతర నిధులు అని రాస్తారు. మున్సిపల్ సాధారణ నిధులు మరియు ఇతర నిధులు అని రాసేటప్పుడు మున్సిపల్ సంబంధించిన కౌన్సిల్ ఆమోదం మీకు ఎందుకు? ఇతర నిధులు అయితే అంటే డైవర్ట్ చేయడం. ఎవరైనా అడిగితే సార్ అక్కడ ఇతర నిధులను కూడా రాసాం కదా అని చెప్తారు.
అంటే కంప్లీట్గా మున్సిపల్ చైర్మన్ ఏదైతే ఉన్నారో ఈ మున్సిపల్ చైర్మన్తో మున్సిపల్ కమిషనర్ కుమ్మక్కై ఆ ఇద్దరు కలిసి ఈ ఆడుతున్న గేమ్. ఓవైపు ఆయన మా Congress Party సంబంధించిన శ్రీధర్ బాబు మనిషి అని చెప్పుకుంటూ చెలామణి అవుతూ ఇటు కంప్లీట్గా టీఆర్ఎస్ వాళ్ళకు మద్దతు పలుకుతూ టీఆర్ఎస్ సంబంధించిన ఏ విషయాలు ఉన్నా అతనే అంశాలు క్రోడీకరించి అతనే మళ్ళీ ఇటు నేను అటు చేయకుండా ఇటు గవర్నమెంట్ చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా అని చెప్పుకుంటూ పూర్తి స్థాయిలో ఈరోజు మున్సిపల్ ఎవరైతే చైర్మన్ ఉన్నారో ఆ చైర్మన్తో మరి కుమ్మక్కై ఈ లక్షల రూపాయల కోట్ల రూపాయలు సైడ్ ట్రాక్ చేస్తున్నారు. ముందు ఈ మున్సిపల్ కమిషనర్ను వెంటనే తక్షణమే ఇక్కడ నుంచి అతను తీసేయాలి. తక్షణమే దయచేసి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మన రేవంత్ అన్న గారు, సీఎం గారు దయచేసి సిద్దిపేట, మరి సిద్దిపేటలో మరో జెండా, కాంగ్రెస్ జెండా ఎగరవేయాలంటే తక్షణమే ఈ 43 వార్డులకు సంబంధించిన సిద్దిపేట టౌన్ చాలా పెద్దది. ఈ టౌన్లో అనేకమైన మరి సుమారు 2 లక్షల వరకు మరి ఇక్కడ ఓటింగ్ ఉంటది కాబట్టి తక్షణమే మున్సిపల్ కమిషనర్ని ఇక్కడ నుంచి బర్తరఫ్ చేసి కొత్త మున్సిపల్ కమిషనర్ తెచ్చినట్లయితే మరి పారదర్శకంగా 43 వార్డులకు అన్ని రకాలుగా మరి నిధులు ఇవ్వడంలో మరి సజావుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Electronic media అదేవిధంగా ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎజెండా అంశంలో ముఖ్యంగా ఏదైతే జరుగుతుందో జనరల్ ఫండ్ అనేది ప్రజలు ట్యాక్స్ ద్వారా గర్పట్టి ట్యాక్స్ కట్టి ఆ నిధులను కేవలం 43 వార్డుల్లో సామూహిక సదుపాయాలు చేయించాలి. ఏదైతే కరెంటు బల్బ్ కావచ్చు, లేకుంటే నల్లాకు సంబంధించినవి కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇంకా సదుపాయాలు. మరి వీళ్ళు ఏం జరుగుతుందంటే సంఘాలకు మేము వ్యతిరేకం కాదు, గుడులకు వ్యతిరేకం కాదు, మసీదులకు వ్యతిరేకం కాదు. అందరం అనుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. కానీ కొన్ని స్వార్థపరంగా ఒక 5 నుంచి ఒక 6 వాళ్ళను పక్కకు పెట్టి కొన్ని వాళ్ళనే తీసుకొని బడ్జెట్లు సంఘాలకు ఏదైతే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ముఖ్యంగా ఎస్సీ మాల కుశాల్ నగర్లో శ్మశాన వాటిక గతంలో Harish Rao గారి ప్రభుత్వంలో 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించి దానికి నిధులు కేటాయించి ఒక వర్క్ జరుగుతుంటే దానికి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కాంట్రాక్టర్కి ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇలా బడ్జెట్ అంతా పనులు స్టార్ట్ అయినాయి, కానీ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే వాడు వచ్చి మిగతా పనులు చేయదు. ఆయన ఆనాడు 60 లక్షల వరకు పని చేసి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నిన్ననే కమిషనర్ దగ్గర కూర్చొని దానికి సంబంధించిన కాగితాలు మీకు వాట్సాప్ చేస్తా అడగడం జరిగింది. వెంటనే ఆ కుశాల్ నగర్ శ్మశాన వాటికకు మనం ఇలా తెలంగాణ దిక్కుచి అని చెప్తున్న మాజీ మంత్రి Harish Rao గారు వైకుంఠ ధామాలు కొన్ని అగ్రవర్ణాలకే వైకుంఠ ధామాలు చేస్తారు తప్ప, కానీ అదే ఒక మైనార్టీస్ కావచ్చు, ఒక బీసీ వర్గానికి కావచ్చు, ఒక ఎస్సీ వర్గానికి కానీ దాని ఇక్కడ పయనిస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి మంజులా రాజనర్స్ చైర్మన్ గారు పదే పదే ఎన్నిసార్లు చెప్పినా మా శ్మశాన వాటిక గురించి ఆలోచన లేదు, దాని గురించి ఆలోచన ఓన్లీ దళితులే వాడరు. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇప్పుడు చూస్తుంటారు కుశాల్ నగర్లో ఎంతో మంది పబ్లిక్ నివసిస్తూ ఉన్నారు, అది పబ్లిక్ వాంటెడ్ ఉంది అక్కడ, దాని గురించి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ బడ్జెట్ అనేది వాస్తవానికి ఈ ట్యాక్స్ డబ్బులు వాడు వాడకూడదు, కుల సంఘాలకు కానీ ఈ ఏదైతే సంఘాలు ఉన్నాయో తర్వాత గుళ్ళకు కూడా వాడకూడదు. ఇక్కడ ప్రార్థిస్తున్న వహిస్తున్న Harish Rao గారు తన ఫండ్స్ నుంచి తన నిధుల గురించి తన నిధులు ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా ఎజెండాలు ఏం చేస్తారంటే రైల్వే టైం ఉంటుంది చూసిరా అండి, రైల్వే టైం ఎవరికి అర్థం కాదు. ఇట్లా ఎజెండాల అంశాలు పెట్టుతూ అర్థం కాకుండా చేసి వీళ్ళు పెడచెవిన పెడుతున్నారు. పదే పదే అడగడం జరుగుతుంది, ఎన్నోసార్లు అడిగినా కూడా వాళ్ళు అదే పడుతుంది. దీనికి కమిషనర్ కూడా వకాల్తా పలుకుతున్నాడు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మాకు ముఖ్యంగా ఏంటంటే మాకు మీడియా ద్వారా ప్రింట్ ద్వారా వెళితే గతంలో రేపు జరగబోయే దానికన్నా ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో కౌన్సిలర్ వాళ్ళు పిలిచన్నా ఎజెండా అంశం పెడతారని చెప్తారు. ఎన్నోసార్లు మేము అక్కడ అడగడం జరిగింది, వాళ్ళు ఎప్పుడు కూడా చేయరు. ఇకపోతే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, మంజుల రాజనర్స్ గారిని ఇక్కడ మాజీ మంత్రులు ప్రార్థిస్తున్న Harish Rao గారికి నేను ఒకటే అడుగుతున్నాను, ఎవరైతే ప్రజలు 43 వాళ్ళ నివసించే ప్రజలు ట్యాక్స్ కడుతుర్రో నీ జాగిరి కాదు, ఇది వాస్తవం. డబ్బులు అనేది సీసీ రోడ్లకు వాడాలి, డ్రైనేజీలకు వాడాలి, కానీ సంఘాలకు చట్ట విరుద్ధం, రాజ్యాంగంలో పొందుపరచలేదు. మున్సిపల్ యాక్ట్ ప్రకారంగా ఆ డబ్బులు అనేవి ఇవ్వకూడదు, పెట్టకూడదు. వాళ్ళు ఏం చేస్తారు, చిన్న టెక్నిక్ తోని ఇతర నిధులు ఎవి స్థానిక మంత్రివర్యులా, మాజీ మంత్రివర్యులా, లేకుంటే ఎమ్మెల్యే నిధులా అని అందులో పెట్టాలిగా, పొందుపరచాలి కదా. రైల్వే టైం లాగా ఉంటుంది. సేమ్ మనం చిన్నప్పుడు రైల్వే టైం చూస్తే అది అర్థం కాదు చేయదు. ఇక వీళ్ళ ఎజెండా కూడా అట్లే ఉంటుంది. ఎవరైనా ప్రశ్నిస్తే అక్కడికి ఎవరైనా లేపాలి, ఒకడు గాగే పడతాడు, ఒకడు గాగే పడతాడు, కథ క్లోజ్, ఎజెండా అయిపోయింది, అంశం క్లోజ్, ఇది జరుగుతుంటుంది. దయచేసి మీడియా ద్వారా, మా ప్రింట్ ద్వారా రేపు జరగబోయే సమావేశంకు మీరు ముందుగానే మా మీడియా ద్వారా తెలియపరచాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా అధ్యక్షుడు, మా పట్టణ అధ్యక్షుడు అత్తిబాబు గారు మాట్లాడాలి.
ఈరోజు వచ్చిన మీడియా మిత్రులకు, మన వచ్చినందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఈ మంత్ పెట్టిన ఎజెండాలో మన మున్సిపల్ కమిషనరు మరియు చైర్మన్ వాళ్ళ ఇష్టరహితంగా ఎజెండాలో జతపరచడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కొన్ని వార్డులలో సీసీ కెమెరాలని మున్సిపల్ ఎజెండా పెట్టారు. మళ్ళీ అన్ని వార్డుల 43 వార్డుల ఎక్కడైతే అవసరం ఉన్నాయో అన్నింటినీ పిలిపించి చూసి మళ్ళా ఎజెండాలో జతపడలేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న వార్డులే సీసీ కెమెరాలకు జనరల్ ఫండ్లో పెట్టారు. మరి మా వార్డులలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా ఎందుకు జతపరచారని చెప్పి ఈ సభాముఖంగా అడుగుతున్నా. ఎందుకంటే సీసీ కెమెరాలు జనరల్ ఫండ్లో పెట్టినప్పుడు అన్ని 43 వార్డుల పిలిచి మళ్ళీ ఎక్కడెక్కడైతే ఏం సమస్యలు ఉన్నాయో వాళ్ళని కూడా జతపరిచి వాళ్ళందరూ పిలిపించి పెడితే బాగుంటుందని చెప్పి సభాముఖంగా చెప్పడం. మరొక అంశం ఏంటంటే అమృత్ సీట్ల మొన్న ఫండ్ వచ్చిన దానిలో మళ్ళీ మీరు ఎర్ర చెరువుకు మళ్ళా కుమ్మడి చెరువుకే పెట్టారు. మళ్ళీ నర్సాపూర్ చెరువుకు మా సైడు దళితులు మైనార్టీలు ఉంటే మా నర్సాపూర్ చెరువుకు దిక్కు చూడమా, ఎందుకంటే దళితులు మైనార్టీలు అంటే అంత చిన్న చూడమా. గతం కూడా 10 సంవత్సరాలు కూడా మేము అధికారంలో ఉంటే కూడా మా సైడ్ ఏ కూడా రూపాయి కూడా అధికారం అభివృద్ధి చేయలేదు. ఇటు మా సైడ్ ఒక కమిటీ వాళ్ళు కూడా అడిగాం కానీ అటు ఏమని చేయలేదు. మళ్ళీ గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మదీనా ఫంక్షన్ హాల్కు 25 లక్షలు ఇస్తామని చెప్పి ఒక 10 లక్షలు ఇచ్చి మిగతా మీరు దండి కొట్టారు. 10 లక్షల ఫండ్లనే ఆ వర్క్ కంప్లీట్ అని చెప్పేసి మిగతా 15 లక్షలు మీరు పెట్టలేదు. మరియు ఇంకొక అంశం ఏంటంటే మన నర్సాపూర్ చెరువు పోతున్న కాలువ అది వర్షాకాలం వస్తే మొత్తం వాటర్ లోపలికి వస్తుంది. అది కూడా మన వర్షాకాలం అందరూ చూశారు, ఆ దాని గురించి చేస్తారని చెప్పేసి అమృత పెట్ట మళ్ళీ అది తీసుకుపోయి మళ్ళీ ఎర్రచెరు సైడు మళ్ళీ కుమ్మడి చెరువు అంటే మీకు ఎర్రచెరు కుమ్మడి చెరువు ఏటీఎం బ్యాంక్ లెక్క అయిపోతుంది. ఎందుకంటే అది చేస్తే ప్రజలు అదే కనబడుతుంది. మీకు సిద్దిపేట రావాలంటే మనం ముఖానికి పౌడర్ వేసుకుంటే వేసి పెడితే ఎట్లా ఉంటుందో అది అంతే వేసి పెడతారు. అంటే మీరు స్నానం చేయరు కదా, ఎందుకంటే అందరూ అవసరం లేదు. మీరు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మీరు ఏదైతే మీరు ఇష్టరీతంగా మీరు అనుకున్న కొన్ని వార్డుల ఫండింగ్ తెచ్చి మీరు గెలిచినప్పుడు కానీ ప్రజలు మేల్కొన్నారు, అన్ని గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజు ఘనతనంగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరూ చదువుకుంటారు. గతంలో ఒక మైనార్టీకి స్టడీ సర్కిల్ ఇమ్మని కూడా అడగని చెప్పింది, కానీ అది కూడా మీరు చూడలేదు. ఎందుకంటే మైనార్టీలు అంటే ఆటోలు, పాన్ షాపులు, డబ్బాలు ఇవే చూసారు. కానీ రాబోయే రోజులు అందరూ చదువుకుంటారు, పిల్లలు యువకులు అన్ని గమనిస్తూ ఆలోచిస్తారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో అందరూ మిమ్మల్ని సరైన గుణపాఠం చెప్తారు. మీరు ఏదైతే అధికారం ఉంది చెప్పి ఇంకా మాదే అధికారం నడుస్తుంది ప్రభుత్వం పైన అని అనుకుంటారు, కానీ ప్రజలు ఘనపాఠం చెప్పారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా మీకు సరైన బుద్ధి చెప్తారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. మీరు ఎన్ని అవతవకలు చేసినా కానీ ప్రజలు మాత్రం అన్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు. వాళ్ళు అన్ని ఈ కాలంలో సోషల్ మీడియా అనేది ఉన్నది, ఎందుకంటే ప్రజలు దానికి అన్ని చూస్తున్నారు. తప్పనిసరిగా మీరు ఏదైతే ఎజెండాలో మీ ఇష్టరీత్యంగా అన్ని మీరు అనుకున్న కొన్ని వార్డులకే జతపడతారు. మా వార్డులో 3 లక్షలు పెట్టరు. ఆ 3 నెలల కింద పెట్టిన 3 లక్షల కమిటీ హాల్లో పని కానీ మళ్ళీ దానికి రివర్స్ పెట్టారు తప్ప కానీ కొత్త ఒక్క రూపాయి కూడా మా వార్డులో కమిటీ హాల్ ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. ఇది మేము కూడా చెప్పాము, వార్డులో కూడా చెప్తున్నాం. దీనికి చెప్పినందుకు సాయంత్రం thank you, ధన్యవాదాలు.